శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజీని. అందరూ ఎలా ఉన్నారు? జనవరి 20వ తారీఖున శని హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. మరి శని హోమంకు సర్వము కూడా సిద్ధమైపోయింది. మీరు చూస్తున్నటువంటి ఈ పాత్ర చూశారు కదా, ఈ పాత్ర పెద్ద పాత్రలో ఒక 200 నల్ల వస్త్రాలు తీసుకొని, ఒక్కొక్క వస్త్రం ఒక ఫీట్లో సైజులో తీసుకొని, ఒక వస్త్రానికి ఒక 2 స్పూన్లు తెల్ల ఆవాలు ఒకవైపు ముడివేసి, మరోవైపు నల్ల నువ్వులు ముడివేసేసి, ఈ 200 వస్త్రాలు కూడా ఈ విధంగా చేసి దీనిలో భద్రపరిచి దాని నిండా నువ్వుల నూనెతో నింపేసి చతుర్ముఖ దిగ్బంధనం, 4 దిక్కులు అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, ఈ 4 ధృవాలను కూడా ఈ నల్ల వస్త్రంతో మనం దిగ్బంధన ప్రక్రియ అనేది కూడా కొనసాగించాం. ఇది అద్భుతమైనటువంటి తాళపత్ర అనేది రహస్యాలు ఇవన్నీ కూడా మా గురుదేవులు నాకు నేర్పించినటువంటి విద్య. శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు మరి ఆర్థికంగా నిలదొక్కోలేక, తర్వాత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, ఉద్యోగ అవకాశాలు దగ్గరగా వచ్చి మిస్ అయిపోతున్నటువంటి వారు, వివాహ ప్రయత్నాలు కొనసాగించి వివాహ ప్రయత్నంలో కూడా మనకు ఆలస్యం అవుతున్నటువంటి వారు, వివాహాలు జరగక భార్యాభర్తల మధ్య విభేదాలు చోటు చేసుకున్నటువంటి వారు, తర్వాత ఆరోగ్య స్థితిగతులు ఇబ్బంది పడుతూ సరైన ట్రీట్మెంట్ దొరకక ఇబ్బంది పడుతున్నటువంటి ఒక మార్గం అనేది అన్వేషిస్తుంది శని. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్నటువంటి వారికి ఆ కల నెరవేరకపోవడం, ఇలా ప్రతి ఒక్క సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, మరి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావం ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. ఏలినాటి శని నడుస్తున్నటువంటి మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, అర్ధాష్టమ శని నడుస్తున్న వృశ్చిక రాశి వారు, అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక రాశి వారు, మరి ఈ యొక్క ఈ శని హోమంలో పాల్గొనడానికి జనవరి 20, 2024 అనేది కూడా మేము శని హోమం తలపెట్టబోతున్నాం. అదేవిధంగా ఈ దీపాలను కూడా మేము నెల రోజుల ముందే ఇద్దరు పండితుల సంరక్షణలో, ఇద్దరు పండితులు ప్రతి ఒక్కరు 12 గంటలు, మినిమం 12 గంటలు ఈ దీపారాధన కొండెక్కకుండా కాపాడతారు వీళ్ళు. దీనికి ఎప్పటికప్పుడు ఆయిల్ పోసుకుంటూ ఆ దీపాలను ఒత్తులను వెలిగిస్తూ, ఎందుకంటే ఈ 3 దీపాలలో మనకు, ఎందుకంటే ఈ 3 దీపాలు ఎందుకు పెట్టామంటే అఖండ దీపంలో ఒక దీపాన్ని కొండెక్కించినా కూడా ఒక దీపం కాపాడుతుంది, ఇంకో దీపం కాపాడుతుంది. అలా గురుబలంతో ఈ యొక్క అఖండ దీపాలు వెలిగించడం అనేది కూడా మూడు మూడు వత్తులు వేసి అఖండ దీపాలుగా వెలిగించాం. కాబట్టి ఇది గురుబలంతో ఉంది కాబట్టి ఈ సర్వత్రా ఈ యొక్క శని దోషాలు కూడా తప్పకుండా పటాపంచలైపోతాయి. ఆ రోజు శని హోమంలో ఈ వస్త్రాన్ని తీసుకొని, ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకొని హోమంలో కాల్చుకుంటూ హోమంలో వేస్తూ శని మనకు తెల్ల ఆవాలు చిటపట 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 మొత్తం శని మొత్తం కూడా క్లియర్ అయిపోయి మీరు అదృష్టవంతులు అవుతారు. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి, మీ కోరికలు నెరవేరుతాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలుస్తాను. కాబట్టి ఈ జనవరి 20వ తారీఖున జరిగేటువంటి శని హోమంలో మరి ఈ 5 రాశులైనటువంటి మకర, కుంభ, మీన, వృశ్చిక, కర్కాటక రాశి వాళ్ళు తప్పకుండా పాల్గొనాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.